నమస్తే మిత్రులారా, నేను మీ Journalist Ramesh ని. ప్రధానంగా మళ్ళీ ఎల్కతుర్తి ఈ ఏదైతే KCR గారు రజోత్సవ సభకి ఈ ప్లేస్కి అయితే మళ్ళీ రావడం జరిగింది. మొన్ననే ఒకటేసారి వచ్చి ఇక్కడ దీని గురించి మనం ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ముఖ్యమంత్రి Revanthreddy గారు కొన్ని సైబర్ నేరగాలను తయారు చేసుకున్నారు. వాళ్ళని పైకి మాత్రమే ఏమని పేరు పెట్టుకున్నారంటే Congress సోషల్ మీడియా అనుకుంటా, టీ Congress సోషల్ మీడియా అనుకుంటా ట్విట్టర్లో బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ రెండు మూడు రోజుల్లో చూస్తూ ఉన్నాం. ఎట్లా అంటే KCR గారు ఇది ఏదైతే సభ పెట్టడానికి రైతుల భూముల్ని ఎంచుకున్నాడో ఆ భూముల్ని ఇష్టానుసారంగా గుంజుకుంటున్నాడు. పచ్చటి పొలాలు ఎట్లా అంటే ఇప్పుడే పైరు పైరుకొచ్చిన పొలాలు కానీ పొట్టకొచ్చిన పొలాలు కానీ వాటినన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ KCR గారు సభ పెడుతున్నారు అనుకుంటా Revanthreddy గారి యొక్క సైబర్ నేరగాళ్ళు అయితే ఒకటే ట్విట్టర్లో వైరల్ చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ముచ్చట ఏంటంటే మిత్రులారా, ఇక్కడ చూసుకుంటే రాజ్కుమార్ ఒకసారి సెల్కి చూసుకో, ఆల్రెడీ పంట పొలాలు అయిపోయినాయి. పంట పొలాలు అయిపోయిన తర్వాత చేను చిలక మొత్తం ఆ గడ్డి మొత్తం కాల్చేసిన తర్వాత ఆఖరికి దాన్ని దున్నివేయడం కూడా జరిగింది. ఎందుకంటే మళ్ళీ వానాకాలం వస్తుంది కాబట్టి దుక్కుని రెడీ చేసుకోవాలి కదా, అందుకని మళ్ళీ దాన్ని కాల్చి మొత్తం బూడిద చేసేసిళ్ళు. దీన్ని Congress పార్టీ ఏ విధంగా చేసిందంటే మిత్రులారా, ఒక్కసారి మీకు చూపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఒకసారి దీన్ని జూమ్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఇది ఒక్కసారి చూసుకోవచ్చు మీరు. దీని మీద ఏమని రాస్తుందంటే ఒకసారి చూస్తే, సభ కోసం రైతుల భూములను ధ్వంసం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అని ఒకటి రాసిళ్ళు. కింద ఏంటంటే మీ పార్టీ మీటింగ్ కోసము రైతుల పంటలను నాశనం చేస్తారా అంటే, ఒడియంక మీరు కడుపుకి అన్నం గిట్లా తింటున్నారా లేకుంటే గాడిద లేక గడ్డులు గిట్లా వేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. ఇది పచ్చని పంట అవుతుందా? ఇది పచ్చని పంట అవుతుందా? పొలాలు ఎండి మీరు అటు రోడ్ రోడ్ పక్క కూడా చూసుకుంటే గడ్డి మొత్తం అయిపోయి, ఏదంటే మన వరి మొత్తం అయిపోయి దాన్ని కట్టలు కూడా కట్టినారు. ఎందుకంటే దాన్ని రైతులు మళ్ళీ సేకరించుకుంటారు కాబట్టి. ఈ తెలంగాణ రాష్ట్రంలో KCR గారు మళ్ళీ బయటికి వెళ్తున్నారంటే దానికి కారణం ఏంటిది? తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు కావచ్చు, సార్ గారు పడిగాపుల ఎండిపోయిన ఎడారిలో కూడా నేను నీళ్లు విడుస్తా అని చెప్పిండు. ఆ నీళ్లను కూడా ఇడవకుండా ఒక్కొక్క తీరుగా మీరు చూడొచ్చు మిత్రులారా. నిన్న సోషల్ మీడియాలో ఏదైతే Congress సోషల్ మీడియాలో ఈ పొలాలన్నీ ధ్వంసం చేస్తున్నారని దీన్ని ఒకటే తిప్పుడు తిప్పుతా ఉన్నారు, మీరు చూడొచ్చు. దానికి తగ్గట్టే కేఆర్ నాగరాజు గారు ఏదైతే వరంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఎవరైతే ఉన్నారో ఏ రోజు కూడా పంట పొలాలు ఎండిపోతుంటే ఏ చేనుకొచ్చి కూడా పరిశీలించాలి. అదేవిధంగా ఎక్కడ కూడా కాలువలో నీళ్లు పారకుండా ఉంటే ఆడికొచ్చి కూడా మాట్లాడలే. కానీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బీఆర్ఎస్ సభ కోసము కాలువల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు, చెరువుల్ని మొత్తం ధ్వంసం చేస్తూ ఉన్నారు, కట్టనే తోడేస్తున్నారు అనుకుంటా నిన్న కేఆర్ నాగరాజు గారు ఈయన చక్కగా వర్ధన్నపేటని సరిగ్గా పరిపాలించుకుంటే చాలు. నేను చెప్పేది ఏంటంటే వర్ధన్నపేట దగ్గరలో ఉన్న ఏదైతే నెల్లబల్లి గ్రామ శివారు నుంచి లాబర్తి గ్రామానికి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ సీసీ రోడ్ వేసుడో లేకుంటే సర్వీస్ రోడ్ రోడ్ వేసుడో ఏదో ఒకటి దాన్ని పూర్తి చేస్తే అయిపోద్ది. నాగరాజు గారు అవన్నీ మనకు అవసరం లేదనుకుంటా.
ఏదో ఒక సందర్భాలు అక్కడ వస్తూ ఉంటారు. సందర్భాలకు వచ్చి సార్ గారు సాల్వాలు వేసుకోవడము, కండువాలు కప్పుకోవడము, ఓ చిన్న డీజిల్ పెట్టుకోవడం గిదే సరిపోతుంది నాగరాజు గారికి. అదే ప్రధానంగా నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు రాష్ట్రము ఎండిపోయినప్పుడు కూడా ఏ రోజు కూడా ఇట్లా కాలువల దగ్గరకు వచ్చి కాలువల నీళ్ళు వస్తున్నాయా, లేకుంటే ఆ కాలువల ఆ కాలువలు పొలాలకు వెళ్తున్నాయా లేదా అనే గురించి నాగరాజు గారు ఈ గడిచిన రెండు ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది అనుకోవాలి, రెండు సంవత్సరాల నుంచి పట్టించుకోలేని పరిస్థితి. ఇప్పుడు KCR గారు సభ ఎందుకు పెడుతున్నారు, ఇదొకటి మనకు కావాలి. మన వెనకాల పడుతున్న ఇది మొత్తం పంటలు మొత్తం అయిపోయిన తర్వాత KCR గారి కోసం, KCR గారి సభ కోసం మాత్రమే రైతులు డబ్బులు తీసుకోకుండా మరి ఈ ల్యాండ్ అయితే ఈ సభ కోసం ఇవ్వడం జరిగింది. దీన్ని Congress పార్టీ ఏం చేయాలో తెలియక, నిజానికి చెప్పాలంటే Revanthreddy పరిపాలన చేత కాక ఏమో జపాన్లో తిరుగుతూ ఉన్నాడు, టోక్యోలో సంబరాలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుకోవడానికి ఏం సత్తా లేదాడ, వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుకోవడానికి వన్ పర్సెంట్ కూడా అభివృద్ధి జరగలేదు అక్కడ. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే, ఎట్లాగో మనోడు ఏం చేయడు, Congress పార్టీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళు ఏం చేయరు, మనం ఏం చేయాలి? ఏదైతే KCR గారు సభ పెడుతున్నారో పరిపాలన ఎట్లా శాతన శాతన కావడం లేదు కదా, ఆ సభని మొత్తం మనం దుష్ప్రచారం చేయాలి. ఆ యొక్క పెడుతున్న వీడియోలు వాళ్ళు వాళ్ళు చూసుకోవడం తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు ఈరోజు KCR బయటికి ఎందుకు వస్తున్నాడో తెలుసు, ఈ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంటో కారణం ఏంటో తెలుసు. ఈరోజు ప్రజల్లోకి KCR రావాల్సిన అవసరం ఏందో కూడా మరోసారి Congress పార్టీకి రుచి చూపడానికి KCR గారు బయటకు వస్తున్నారు. ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ కార్యకర్త కానీ ఇప్పుడు Revanthreddy గారు ఇది పెట్టి నడిపిస్తున్నా ఎవరు అనుకోవాలి, ఈ సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఏ రోజు కూడా మరి హెచ్సియు ల్యాండ్, ఇదే ల్యాండ్ని చూసుకుంటే అయ్యయ్యో అనుకుంటే బీజిఎంలు ఎత్తాను వెనకాల, ఇట్లా డోజర్లు నూకుతూ ఉంటే దాని వెనకాల బీజిఎంలు వేస్తూ ఉన్నారు. నిజానికి రైతుల భూమి లాక్కుంటున్నట్టుగా. మీరు ఒకటి మీకు వినిపించాలదలుచుకున్నా ఒక వీడియో అదే వైరల్ అవుతూ ఉంది బిఆర్ Congress పార్టీలో, ఒకసారి చూద్దాం దీన్ని.
బీఆర్ఎస్ సభ కోసం కాలువలు వాగులు ధ్వంసం. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ కోసం పంటలకు సాగునీరందించే వాగుతో పాటు దేవాదుల ప్రాజెక్టు కాలువలు.
నిజానికి ఒకటి చెప్పాలంటే Congress పార్టీ హయాంలో కూడా ఇప్పుడు ఏదో అన్నారు కదా, కా నీళ్లు బారిచ్చే కాలువలు కావచ్చు, వాగులు కావచ్చు, తోడేస్తూ ఉన్నారు, గుంజేస్తూ ఉన్నారు, రక్కేస్తూ ఉన్నారంటే ఆ కాలువల్లో దగ్గర దగ్గర ఇప్పుడు నాలుగు పంటలకు సరిగ్గా నీళ్లు కూడా చక్కగా పారియలేదు. ఏదైతే కాళేశ్వరం జలాలు ఉన్నాయో ఆ జలాలను కూడా ఆ కాలువలకి రానియలేదు ఇప్పటిదాకా. కానీ వీళ్ళు మళ్ళీ దాని గురించి మాట్లాడడానికి కొంచెం సిగ్గు కూడా లేదు వీళ్ళకి, ఈ ముఖ్యమంత్రికి కానీ, మంత్రులకు కానీ, ఈ కార్యకర్తలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ సిగ్గు లేకుండా. మళ్ళీ చెప్పడం మర్చిపోయినా, Revanthreddy పెట్టి పోషిస్తున్న ఎవరైతే సైబర్ నేరగాళ్ళు ఉన్నారో వీళ్ళను Congress సోషల్ మీడియా ఏ రోజు అని ఒప్పుకోవద్దు. ప్రజలారా మీకు చెప్తున్నా, Congress పార్టీ సోషల్ మీడియాని ఏ రోజు అనుకోవద్దు. Revanthreddy గారు సపరేట్గా తాను పోషించుకుంటూ ముందుకు నడిపిస్తున్న సైబర్ నేరగాళ్ళు. ఇంకా రైతు బంధు రావట్లేదు కదా, దానికోసం మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వారి యొక్క వాయిస్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెడుతుంటే సైబర్ డిపార్ట్మెంట్ వచ్చి మమ్మల్ని రాత్రి రాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్లి పద్నాలుగు రోజులు రిమాండ్ పెట్టుడు అవసరం ఏమొచ్చింది? ఏమన్నా ఐఏఎస్ తీవ్రవాదులా లేకపోతే ఉగ్రవాదులా? సైబర్ డిపార్ట్మెంట్ దేనికోసం పనిచేయాలి? ఈరోజు ఎవరి కోసం పనిచేస్తూ ఉంది? మన జర్నలిస్ట్ వారి యొక్క ఫోన్లు ట్రాక్ చేయడము, ఎక్కడున్న వాళ్ళు పట్టుకొచ్చి జైల్లో వేయడము. మొదలుగా ఈ సైబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను కోరేది ఒకటే, Revanthreddy దగ్గర ఎవరైతే సోషల్ మీడియాని చెప్పుకుంటా తిరుగుతూ ఉన్న కొందరు సైబర్ నేరగాళ్ళు ఉన్నారో వాళ్లకు జీవిత ఖైదు శిక్షలు వేయండి. ఈ పనికిరాని ఇటువంటి పోస్టులు పెడతా ఉన్నారు. యాడుందా ఈడ పొలాలు? మీకు ఏమైనా అవుపడుతున్నాయి ఏడ పొలాలు? పచ్చటి పొలాలు ఏమైనా అవుపడుతున్నాయి ఇక్కడ? ఏ సందర్భంలో పొలాలు అవుపడితే Revanthreddy గారు చెప్పాలి. ఇంకోటి మీకు అదేవిధంగా వినిపించే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ అంటాడు ఏమని అంటే, నీకు రైతు బంధు ఇచ్చుడే శాతం కాదు. నిజానికి చెప్పాలంటే ప్రజల పక్షం తరపునే మాట్లాడుతున్నా, రైతు బంధు ఇచ్చుడే జాత కాదు. ఈరోజు ఈ పంటలట మొత్తం KCR గుంజుకుంటుండట. బీఆర్ఎస్ సభ కోసం ఇంత దౌర్భాగ్య దౌర్భాగ్యానికి పాల్పడతారా KCR అనుకుంటూ పోస్టులు పెడతా ఉన్నారు. ఇప్పుడు KCR నాకేమో దగ్గర కాదు, బీఆర్ఎస్ పార్టీ నాకేమో చుట్టమని కాదు. ఇక్కడ నాకు ఎందుకు గాలిందంటే, మేము ప్రజల కోసం పోట్లాడుతా అంటే మేము జైలుకు పోవాలి. మరి ప్రజల కోసం కొట్లాడుతున్న నాయకుడు బయటకు వస్తానంటే మరి ఎండిపోయిన పొలాలు, కోత అయిపోయిన పొలాలు, మళ్ళీ వానాకాలానికి రెడీ చేసుకున్న పొలాల మీద ఇటువంటి దుష్ప్రచారం చేస్తారు ఎవడన్నా? ఏ గాడిదన్నా చేస్తాడా? అన్నం తిన్నోడైతే ఎవడు చేయడు. ఇప్పుడు ఇదే విధంగా భూములు లాక్కుంటాడని ఒకటి మాట మనం విన్నాం. ఈ భూములు లాక్కున్న దాంట్లో Revanthreddy పట్టపగలు ఏదైతే శని ఆదివారాల రోజుల వంద జేసీబీలు పెట్టి నాలుగు వందల ఎకరాలు ఎట్లా చదును చేసిండు? తెలంగాణ సమాజం మొత్తం చూస్తుండగానే, ఒకటి కాదు రెండు కాదు. గతంలో కబ్జాలంటే ఎవరికి తెలియకుండా జరిగేటి. Revanthreddy అయితే బహిర్గంగా ఆయన నాలుగు వందల ఎకరాలు కబ్జాలు చేస్తూ ఉన్నాడు. మరి దాని గురించి ఎవడు మాట్లాడే? ఈ సోషల్ మీడియాకు సిగ్గు లేదా? మరి ఏదైతే ఆ నాలుగు వందల ఎకరాల హెచ్ఈసి యూనివర్సిటీకి సంబంధించిన ఏదైతే అడవి ప్రాంతం ఉందో అందులో నివసిస్తున్న జీవులు రోధిస్తూ ఉంటే ఆ యొక్క ఫారెస్ట్ నుంచి వేరే గ్రామాలకు కానీ అక్కడ ఉన్న హైదరాబాద్ సిటీలకు తరలిపోతూ ఉంటే, వలసకి వెళ్ళిపోతూ ఉంటే, తినడానికి సరిగ్గా అక్కడ గడ్డి కూడా లేకపోయి ఉంటే, నానా అవస్థలు జింకలు పడతా ఉంటే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఒక రాత రాయకపోయినలు, అదేమో రాజస్థాన్ అని ఒకడు అంటాడు, ఇంకోటేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఇంకోటి అంటాడు, ఇది బీఆర్ఎస్ వాళ్ళ కుట్ర అంటారు. అని మీరు ఈ రాష్ట్రంలో మీరెందుకు పీకున్నారా అనుకుంటున్నా. పరిపాలన మీది, రాజ్యం మీది, ప్రజలు ఎన్నుకున్నారు, బాజాప్తుగా మీరు రాజకీయాలు చేయాలి, అంతేనే కదా. ఇప్పుడు ఇంకో ముచ్చట మనం వినే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
చేపడుతున్నారు. పార్టీ మీటింగ్ కి వచ్చే వెహికల్స్ పార్కింగ్ కోసం ఎక్కడికక్కడ కాలువలను పూడ్చేస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా రాత్రికి రాత్రే మురుము మట్టిపోసి వెహికల్ రోడ్ మ్యాప్ ప్రకారం రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు.
గాడిదలకు సిగ్గుండాలి ఈ వీడియోలు చేసేటోళ్ళకి చెప్తున్నా. ఇది రాత్రికి రాత్రి Revanthreddy తరలించినట్టుందా వ్యవహారము? మిట్ట మధ్యాహ్నము ఆ రోజు కూడా నేను ఇక్కడనే ఉన్నా. ఏదైతే ఎల్కతుర్తి సభ రోజున ఈ డోజర్లు ఏదైతే సాఫ్ చేస్తున్నాయో దీని గురించి కూడా మేము ఇక్కడనే ఉన్నాం. ఆ రోజు వీడియోలు తీస్తుంటే అది ప పకడ్బందీగా పట్టబద్దులే రైతుల యొక్క సమక్షంలోనే జరిగింది. మాకు సంతోషంగా ఉంది, KCR వస్తుండు, KCR కోసం భూమి లేని ప్రాణాలు కూడా ఇస్తామని రైతన్నలు అన్నారు. కానీ అది కాదట, కాలువలన్నీ మూయించిల్లట. వీళ్ళెప్పుడు వారిచ్చిల్లో కాలువలు నీళ్లు. మరి ఇది Revanthreddy లెక్క కాదు కదా, రాత్రికి రాత్రి నాలుగు వందల ఎకరాలు సాఫ్ చేసేసి దాన్ని యాభై వేల కోట్ల రూపాయలకు అమ్మేసి బస్తాలు నింపుకొని వెళ్ళిపోవాలనే ఆశ ఇక్కడ ప్రజలు ప్రజల కోసం కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీకి లేదు కదా. ఇక్కడ దమ్ముంటే బయటికి రావాలి, మీరు ఒక సభ పెట్టాలి. ఇంకో ముచ్చ ఇంకో ముచ్చడింది ఇంకా
పొలాల మధ్య గట్లను చెదరగొడుతూ చదును చేసేస్తున్నారు. వర్ధన్నపేట నియోజకవర్గం హసన్పర్తి.
ఒకటి చూడొచ్చు. ఇప్పుడు ఈ గట్లనరా వీటిని, వీటిని ఏమంటారు? గాడిదలు దున్నలు పోతులు ఉన్న ఏమన్నా కొండ పర్వతాలు అంటారా వీటిని? ఇవి గట్లు కాదా? అంటే ఈ గట్లు ఇప్పుడు పొలాల్ని విధ్వంసం చేస్తున్నారంటే నా చుట్టూ పడుతుంది మొత్తం మళ్ళీ ఇవి. ఈ మళ్ళీ ఏవైతే ఉన్నాయో ఆ మళ్ళకన్ని గట్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే గట్లు ఉన్నాయి. మరి ఎక్కడ ఆగం చేసిళ్ళు, ఎక్కడ అన్యాయం చేసిల్లో ఈ యొక్క సైబర్ నేరగాళ్ళ గురించి ఒక్కసారి మనం Revanthreddy గారికి ఫోన్ చేసి అడుక్కునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇటువంటి సైబర్ నేరగాళ్ళు సార్ గారికి ఆడ దొరికిల్లో ఒకసారి సార్తో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి మన ఫోన్ ఎత్తుతాడో లేక లేక సంపాదించిన నెంబరు మరి ఎత్తుతే మంచిదే, ఎత్తకుంటేనే ఏం చేయాలో అర్థం కాదు. మరి ఒకసారి చూద్దాం. అయితే రింగ్ అవుతుంది. జపాన్లో ఉన్నాడుగా, ఎవరి దగ్గర ఉందో ఫోన్ ఉన్నాయి, అది కూడా అర్థం కావట్లే. సగం రింగ్ అయింది, ఫస్ట్ రింగ్కే ఎత్తాలి.
మీరు కాల్ చేస్తున్న.
ఇక ముఖ్యమంత్రి Revanthreddy గారు అయితే సార్ గారికి మరీ మరీ రెండు సార్లు ఫోన్ చేసినా ఒకటోసారి కలిసింది, కానీ సార్ గారు అయితే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదబ్బా. ఎందుకంటే ఇటువంటి దుష్ప్రచారాలు చేసుడు కన్నా సార్ గారి ప పండించిన పంటలకు కూడా రైతు బంధు వేయలే. మీకు నిజం చెప్పాలంటే KCR ని మించిన మూడు పంటలకు రైతు బంధు ఇస్తా, పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు కదా సంవత్సరానికి. మూడు పంటలు అని చెప్పి రెండు పంటలకే ఇచ్చిండు. అందులో నుంచి సారీ రెండు పంటలకే ఇస్తా అని చెప్పిండు, అందులో నుంచి ఆరు వేలు అని చెప్పిండు ఒక పంటకి. నిజానికి ఇప్పుడు Revanthreddy ఫోన్ ఎత్తుంటే ఈ Revanthreddy మేపుతున్న ఏవైతే ఆ సైబర్ నేరగాలు ఉన్నారో వాళ్ళు చేసిన వీడియోకి తగ్గట్టు రుజువులు చూపిద్దామని ఈ KCR గారు పెట్టే సభ దగ్గర అయితే మనం రావడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే మాత్రము ఎట్ల గట్లు అట్టనే ఉన్నాయి. ఈ పొలాలు మొత్తం కోసిన తర్వాతనే దీనిని ఇది చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే KCR గారి సభ పెట్టాలా వద్దా అని ఊహాగానాలు ఉన్నప్పుడే ఈ పొలాలన్నీ కోసుకున్నారు ప్రజలు, రైతన్నలు కోసుకున్నారు. కోసుకొని ఆల్రెడీ సగం అమ్మేసిల్లు అనుకున్నారు నాకు తెలిసి.
ఏం లేదబ్బా, ఈ నా ఏదైతే నేను చూపిస్తున్నా వేలు చివరంచుల వరకు చూసుకుంటే మిత్రులారా, ఆ కొస నుంచి కొస దాకా చూసుకుంటే ఈ ఏరియా మొత్తంలో ఈ ఏరియా మొత్తంలో ప్రజలు నిండిపోతారు. ఎంతమంది ప్రజలతోటి KCR గారు టార్గెట్ పెట్టింది పది లక్షల మందితోటి టార్గెట్ పెడితే ఈ ఏరియా మొత్తం నిండిపోతుంది. అక్కడ పెద్ద పెద్ద టెంట్లు ఏవైతే వేస్తున్నాయో, ఆ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ యొక్క జెండాలు ఏ విధంగా రెపరెపలాడుతూ ఉన్నాయో అవన్నీ చూసి ప్రజలు ఎక్కడ చైతన్యవంతమవుతారో ఆడికే నా మీద దుమ్మేసుకుంటారు ప్రజలు. ఇక KCR గారు మీటింగ్ పెట్టడం వల్ల ఉన్నది ఊసిపోతుంది, లేనిది కూడా ఊసిపోతుంది, మా బతుకులు ఆగమైపోతాయి అనుకుంటా Revanthreddy ఇక వాళ్ళు చేసిందేమో లేదు కదా. ఇప్పుడు దగ్గర దగ్గర పద్దెనిమిది నెలలు అవుతుందబ్బా, పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అవుతుంది, వచ్చి గడ్డి పూస కూడా పీకలేదు ఇప్పటిదాకా. ఏ మరి Revanthreddy ఇది చేశాడు అని చెప్పుకోవడానికి ఇటు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ కార్యకర్తలు కానీ ఈ వాళ్ళ యొక్క Congress సోషల్ మీడియాలో ఏవైతే cyber crime department sorry cyber నేరగాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా చూపెట్టుకోవడానికి, చెప్పుకోవడానికి, వీడియోలు చేసుకోవడానికి ఏం లేదు. ఏం చేయాలి? ఇగో ఇసుంటి రైతులు దిల్కుష్గా నేలలు ఇస్తూ ఉంటే, భూములు ఇస్తూ ఉంటే దీనిపైన రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అందుకని నేనేమంటున్నాను, దయచేసి ముఖ్యమంత్రి Revanthreddy గారికి మీ జపాన్ పర్యటన అయిపోయి ఉంటే మీరు నా ఫోన్ చూసి మళ్ళీ ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత మీ ఏవైతే ఆ సోషల్ మీడియా సారీ సైబర్ నేరగాళ్ళు ఉన్నారో మొదలు వాళ్ళని పట్టుకోండి, పట్టించి ఆ సైబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పగించండి. ప్రజల కోసం కొట్లాడుతున్న మమ్మల్ని కాదు. ఈరోజు తెలంగాణ సమాజం ఆగమైతా ఉంటే, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉంటే, తెలంగాణ సంపదను ఢిల్లీకి తరలిస్తూ ఉంటే, తెలంగాణ సంపదను టూరిజం కింద జల్సాలు చేస్తూ ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అడవులను కానీ జంతువులను కానీ భూ కబ్జాల పేరుతో రాత్రి రాత్రి కబ్జాలు చేస్తూ ఉంటే, రాత్రి రాత్రి పడుకున్న పేద పేద కుటుంబాలపైన రాత్రికి రాత్రి బుల్డోజర్లు పంపిస్తూ ఉంటే, ఇవన్నీ విధ్వంసం క్రియేట్ చేసిండు Revanthreddy. ఇవన్నీ చేసిన తర్వాత KCR బయటికి రాకుండా నీ లెక్క ఓటుకు నోటు ఏమని ముద్దాయి కాదు ఆయన. తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి, తెలంగాణ కోసం పాటుపడ్డ వ్యక్తి, తెలంగాణ సపరేట్గా ఏర్పడాలని కష్టపడ్డ వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ప్రజల కోసం బయటకు వస్తూ ఉన్నాడు. దానిపైన కూడా దుష్ప్రచారం చేసుడు ఇది నీ యొక్క విఫలం అనుకోవాలి, నీ చేతగానితనం చేతగానితనం అనుకోవాలి, నీ అజ్ఞానం అనుకోవాలి. ఎన్ని చెప్పుకున్నా Revanthreddy ఇక నోటికి నాకు గుర్తొస్తలేవు మాటలు. అన్ని చెప్పుకున్నా అంత తక్కువే నీ గురించి. KCR గారి గురించి ఎంత పొగిడినా కూడా అక్షరాలు సరిపోవు. నీ గురించి ఎంత తక్కువగా మాట్లాడినా కూడా అక్షరాలు దొరకవు తొందరగా. గూగుల్ ఎత్తుకున్నా కూడా కొంచెం కష్టమే. అసలు ఎవరైనా నడుస్తుంది. ప్రజలారా దయచేసి మేలుకోవాలి. ఈ సభ హైలైట్ అయితే Revanthreddy కథ ఫినిష్ ముగిపో ముగిసిపోతుంది, తన కుర్చీ ఊసిపోతుంది. మీరు ఇకనే చూసుకోవచ్చు, KCR గారు ప్రజల కోసం బయటకు వస్తున్నారు, Revanthreddy తన సొంత కంపెనీల కోసము, Revanthreddy తన అక్రమ ఆస్తుల కోసము విదేశాలకు వెళ్ళి అకౌంట్లు తీసుకొస్తా ఉన్నాడు. ఇదొక్కటి మీరు క్లారిటీగా గమనించాలి. మనకి ఇచ్చిన గ్యారంటీ లేనిది Revanthreddy పదే పదే ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ పోవాల్సిన అవసరం ఏందని ఈ సభాముఖంగా ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. దయచేసి ప్రజలు మేలుకోవాలి. Congress పార్టీ చేసే దుష్ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. Congress పార్టీ తెలంగాణని బద్నాం చేయడానికే వచ్చింది. అరవై సంవత్సరాల Congress పార్టీ మళ్ళీ వె వెలుగులో ఉన్న తెలంగాణని చీకట్లోకి తీసుకురావడానికి వచ్చిండే మునుగోడు Revanthreddy. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవ అసలు చాప్టరు, అసలు భాగవతం Revanthreddy మన్ని రోజులు బయట పెడదాం. ఈ సభ అయిపోయిన తర్వాత Revanthreddy కథ ఏందో, ఆయన తీసుకొచ్చిన కంపెనీలు ఏందో, ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసిండో అన్ని బయట పెట్టే ప్రయత్నం మనం వందకు వంద శాతం తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి ప్రజలు ఇక్కడైనా మేలుకోవాలి. ఇక రాబోయే రోజుల్లో Congress పార్టీ నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలని అక్క హెచ్చరిక.